పుష్ప'తో పాన్ ఇండియా స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకున్న అల్లు అర్జున్ గతంలో పొగాకు ఉత్పత్తులకు సంబంధించి తన దగ్గరకు వచ్చిన ఓ ప్రకటనను మరో ఆలోచన లేకుండా తిరస్కరించారు. అభిమానులను తప్పుదోవ పట్టించి వారి ఆరోగ్యానికి నష్టం కలిగేలా ఎప్పుడూ ప్రవర్తించనని అన్నారట. వరల్డ్ టొబాకో డే సందర్భంగా ఈ విషయం ప్రస్తుతం వైరల్గా మారి చక్కర్లు కొడుతోంది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన action thriller Pushpa the rise. ఈ మూవీ విడుదలైన తర్వాత దేశవ్యాప్తంగా పుష్పరాజ్కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. దీనిని దృష్టిలో పెట్టుకుని ఓ ప్రముఖ పొగాకు ఉత్పత్తుల సంస్థ బన్నీని కలిసింది. తమ ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలని కోరింది. ఈ ఆఫర్ను ఆయన నిర్మోహమాటంగా తిరస్కరించారట. ఈ యాడ్ చేస్తే 10 కోట్ల రూపాయల వరకు ఇస్తామని ఆఫర్ చేసినా చెయ్యనని స్పష్టంగా చెప్పారట. నేరుగా తీసుకోకపోయినా పుష్ప ది రోల్లో పుష్పరాజ్ ధూమపానం చేసే ప్రతి సీన్లోనూ బ్యాక్గ్రౌండ్లో తమ బ్రాండ్ లోగో కనిపించేలా చూడాలని కోరిందట. అందుకు కూడా బన్నీ నో చెప్పారట. కేవలం నటన మాత్రమే కాదు, సామాజిక బాధ్యతల విషయంలో అల్లు అర్జున్ ముందుంటారు. ఇప్పటికే మొక్కలు నాటే కార్యక్రమానికి తన వంతు ప్రచారం చేస్తూ అభిమానులను సైతం ప్రోత్సహిస్తున్నారు. డబ్బు, పేరు ప్రఖ్యాతుల కన్నా కూడా అభిమానుల ప్రేమకే ఎక్కువ విలువిస్తానని పలు వేదికలపైన చెప్పారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న పుష్ప ది రూల్లో రష్మిక కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో ఫహద్ ఫాజిల్, సునీల్, రావు రమేష్, అనసూయ, ధనంజయ కీలక పాత్రలు పోషిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఇటీవల విడుదల చేసిన ఈ చిత్రంలోని పాటలు యువతను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.